Hello everyone, welcome to the Dynamic Govt Exam Coaching YouTube channel. Friends, నిన్న టెస్ట్లో అడిగిన క్వశ్చన్స్ ఒకసారి వాటి ఆన్సర్ చూద్దాం. ఫస్ట్ క్వశ్చన్, ఐఐటి రూర్కీకి చెందిన పరిశోధకులు ప్రపంచంలోనే అతిపెద్ద పాము వాసుకి ఇండికస్ శిలాజాన్ని ఎక్కడ కనుగొన్నారు? Answer Gujarat. Second question, 9వ ఐసీసీ పురుషుల T20 cricket ప్రపంచ కప్కు బ్రాండ్ అంబాసిడర్గా ఎవరిని నియమించింది? Answer Usain Bolt. Friends, ఈ రెండు క్వశ్చన్లు మోస్ట్ ఇంపార్టెంట్. ముందుగా ఇవాల్టి కరెంట్ అఫైర్స్ ఏమేమి ఉన్నాయో అన్ని క్వశ్చన్లు ఒకసారి చూద్దాం. ముందుగా ఇవాల్టి కరెంట్ అఫైర్స్ ఏమేమి ఉన్నాయో ఒకసారి చూసేద్దాం. ఇటీవల భారతదేశపు అత్యంత తేలికైన బుల్లెట్ ప్రూఫ్ జాకెట్ను ఏ సంస్థ అభివృద్ధి చేసింది? Next, 2024 world immunisation week theme ఏమిటి? నెక్స్ట్, భారతదేశపు మొట్టమొదటి గ్రీన్ హైడ్రోజన్ పైలట్ ప్రాజెక్టును ఏప్రిల్ 2024లో ఎవరు ప్రారంభించారు? నెక్స్ట్, ప్రపంచ మేధో సంపత్తి దినోత్సవం ఎప్పుడు జరుపుకున్నారు? నెక్స్ట్, బంగారం విస్ఫోటనం కారణంగా ఇటీవల వార్తల్లో నిలిచిన మౌంట్ ఎరెబస్ అగ్నిపర్వతం ఎక్కడుంది? నెక్స్ట్, ఫైనాన్షియల్ ఇయర్ 2024లో భారతదేశం ఏ దేశానికి ఎక్కువ మెడిసిన్ ఉత్పత్తులను ఎగుమతి చేసింది? Next, Bavarian international tennis championship doubles టైటిల్ను గెలుచుకున్న మొదటి భారతీయుడు ఎవరు? సో ఈ ఫ్రెండ్స్ ఇవాళ కరెంట్ అఫైర్స్. ఈ కరెంట్ అఫైర్స్కి ఆన్సర్తో పాటు వాటి రిలేషన్లో ఉన్న క్వశ్చన్లు కూడా చూసిద్దాం. సో ఫస్ట్ క్వశ్చన్, ఇటీవల భారతదేశపు అత్యంత తేలికైన బుల్లెట్ ప్రూఫ్ జాకెట్ను ఏ సంస్థ అభివృద్ధి చేసింది? Answer option A DRDO. Important point చూడండి. ఈ DRDO దేశం యొక్క అత్యంత తేలికైన బుల్లెట్ ప్రూఫ్ జాకెట్ను రూపొందించింది. ఈ బుల్లెట్ ప్రూఫ్ జాకెట్ లెవెల్ 6 వరకు తట్టుకునేలా దీన్ని రూపొందించారు. DRDO అంటే defence research and development organisation. దీన్ని 1958లో ఏర్పాటు చేశారు. ప్రధాన కార్యాలయం న్యూఢిల్లీలో ఉంది. ప్రజెంట్ చైర్మన్గా సమీర్ వి కామత్ గారు ఉన్నారు. Next question, 2024 world immunisation week theme ఏమిటి? Answer option B humanly possible immunization for all. Humanly possible immunization for all. Important point చూద్దాం. వ్యాక్సిన్ల ప్రాముఖ్యతను తెలియజేసేందుకు వరల్డ్ ఇమ్యునైజేషన్ వీక్ ప్రతి సంవత్సరం ఏప్రిల్ 24 నుంచి 30 వరకు జరుపుకుంటారు. 2012 నుంచి ఈ వరల్డ్ ఇమ్యునైజేషన్ వీక్ని జరుపుకుంటున్నారు.
యూరోపియన్ వ్యాక్సినేషన్ వీక్ ఎప్పుడయ్యా అంటే ఏప్రిల్ 21 నుంచి 27 వరకు. నేషనల్ చైల్డ్ ఇమ్యునైజేషన్ వీక్ అయితే ఏప్రిల్ 22 నుంచి 29 వరకు. ప్రపంచ ఇమ్యునైజేషన్ డే ఎప్పుడు జరుపుకుంటారయ్యా అంటే నవంబర్ 10న ప్రపంచ ఇమ్యునైజేషన్ డే జరుపుకుంటారు. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. భారతదేశపు మొట్టమొదటి green hydrogen pilot project April 2024లో ఎవరు ప్రారంభించారు? వెరీ ఇంపార్టెంట్ ఇది. Green hydrogen pilot project. Answer option C SJVN limited. దీని గురించి పూర్తిగా ఇంపార్టెంట్ పాయింట్లు చూద్దాం. ఈ గ్రీన్ హైడ్రోజన్ పైలట్ ప్రాజెక్ట్ ఎక్కడ ప్రారంభించారయ్యా అంటే హిమాచల్ ప్రదేశ్లోని జాక్రీలోని నాథ్ఫా జాక్రీ హైడ్రో పవర్ స్టేషన్లో దీన్ని ప్రారంభించారు. ఎవరు ప్రారంభించారంటే గీతా కపూర్, చైర్మన్ మరియు ఎండి గీతా కపూర్ ప్రారంభించారు. అయితే ఈ గ్రీన్ హైడ్రోజన్ అంటే ఏమిటి? నీటి విద్యుత్ విశ్లేషణ ప్రక్రియ ద్వారా ఈ గ్రీన్ హైడ్రోజన్ అనేది ఉత్పత్తి అవుతుంది. గ్రీన్ హైడ్రోజన్ను మొదటిగా ఉత్పత్తి చేసిన దేశం ఏమిటయ్యా అంటే బెల్జియం. అయితే అదే గ్రీన్ హైడ్రోజన్ ఉత్పత్తిలో మొదటి స్థానం చైనాది ఉంది. నెక్స్ట్ క్వశ్చన్, ప్రపంచ మేధో సంపత్తి దినోత్సవం ఇటీవల ఎప్పుడు జరుపుకున్నారు? World intellectual property day. Answer option C April 26న. Important point చూడండి. ఇది ఎందుకు జరుపుకుంటారంటే మేధో సంపత్తి మరియు ప్రపంచాన్ని మెరుగైన ప్రదేశంగా మార్చడానికి ఆవిష్కరణ మరియు సృజనాత్మకతను ప్రోత్సహించడంలో దాని పాత్ర గురించి అవగాహన పెంచడం కోసం ఈరోజు జరుపుకుంటారు. అయితే 2024 యొక్క థీమ్ ఏమిటంటే IP and the SDG building our common future with innovation and creativity. దీంట్లో ఐపీ అంటే ఇంటలెక్చువల్ ప్రాపర్టీ మరియు ఎస్డిజి అంటే sustainable development goal. Next question, బంగారం విస్ఫోటనం కారణంగా ఇటీవల వార్తల్లో నిలిచిన మౌంట్ ఎరెబస్ అగ్నిపర్వతం ఎక్కడుంది? ఆన్సర్ ఆప్షన్ సి అంటార్కిటికాలో. ఈ అగ్నిపర్వతం విస్ఫోటనం సమయంలో బంగారం లావాలాగా బయటకు వస్తుంది. ఇది ప్రతిరోజు 80 గ్రాముల బంగారం లావాలాగా రోజు బయటకు వస్తుందన్నమాట. ఇంపార్టెంట్ పాయింట్ చూడండి. క్రియాశీల అగ్నిపర్వతాలను దేనికంటారంటే తరచుగా ఉద్భేదనం చెందే అగ్నిపర్వతాలను క్రియాశీల అగ్నిపర్వతాలు అంటారు. క్రియాశీల అగ్నిపర్వతానికి ఉదాహరణ క్రోటోపాక్సి ఈక్వెడార్లో ఉంది.
ఇంకోటి, ఒకసారి ఉద్భేదనం చెంది మళ్ళీ ఉద్భేదనం చెందని అగ్నిపర్వతాలను నిద్రాణ అగ్నిపర్వతాలు అంటారు. దీనికి ఉదాహరణ ఫ్యూజియామా, జపాన్లో గల ఫ్యూజియామా. నెక్స్ట్, అగ్నిపర్వత లక్షణాలు కలిగి ఇప్పటి వరకు ఉద్భేదనం చెందినవి విలుప్త అగ్నిపర్వతాలు. ఇవి కిలిమంజారో టాంజానియాలో ఉంది, నార్కోండం మన భారత్లో ఉంది. ఇంకోటి వెరీ ఇంపార్టెంట్ క్వశ్చన్ ఇది. భారత్లోని ప్రముఖ క్రియాశీల అగ్నిపర్వతం బారెన్ అగ్నిపర్వతం. Very very important. Next question, financial year 2024లో భారతదేశం ఏ దేశానికి ఎక్కువ మెడిసిన్ ఉత్పత్తులను ఎగుమతి చేసింది? Answer option B USA. Important point చూడండి. 2024లో ఇండియా అమెరికాకు $28 బిలియన్ మెడిసిన్లను ఎగుమతి చేసిందని ఈ నివేదిక వెల్లడించింది. ప్రపంచంలో మెడిసిన్కు మొదటి స్థానంలో ఉన్న విశ్వవిద్యాలయం హార్వర్డ్ విశ్వవిద్యాలయం. ప్రపంచంలో మెడిసిన్కు ఇండియా స్థానం 127వ స్థానంలో ఉంది. ఏమిటయ్యా అంటే ఎయిమ్స్. ఎయిమ్స్ యొక్క ఫుల్ ఫామ్ చూసుకుంటే All India Institute of Medical Sciences. Next question, Bavarian International Tennis Championship doubles టైటిల్స్ను గెలుచుకున్న మొదటి భారతీయుడు ఎవరు? వెరీ వెరీ ఇంపార్టెంట్, మొదటి భారతీయుడు. Answer option A Yuki Bhambri. Important point చూడండి. ఈ బవేరియన్ ఇంటర్నేషనల్ టెన్నిస్ ఛాంపియన్షిప్ ఎక్కడ జరిగిందయ్యా అంటే జర్మనీలోని మ్యూనిక్లో జరిగింది. అయితే మనోళ్ళు గెలిచింది డబుల్స్ అన్నమాట. డబుల్స్ అంటే ఈయనతో పాటు ఎవరున్నారంటే యూకి బాంబ్రీ మన ఇండియా నుంచి అయితే ఆల్వనో ఫ్రాన్స్ నుంచి డబుల్స్లో పాల్గొన్నారు. అయితే ఈ బవేరియన్ ఇంటర్నేషనల్ టెన్నిస్ ఛాంపియన్షిప్ గెలిచిన మొదటి భారతీయుడిగా యూకి బాంబ్రీ రికార్డులో ఉన్నారు. అయితే రోహన్ బోపన్న ఇటీవల 2024 ఆస్ట్రేలియన్ ఓపెన్ మెన్స్ డబుల్స్ మరియు మియామి ఓపెన్స్ మాస్టర్స్ 1000 గెలిచిన అత్యధిక వయసు గల ఆటగాడుగా రికార్డులో ఉన్నారు. సో ఇవి ఫ్రెండ్స్ ఇవాళ current affairs. రెండు క్వశ్చన్లు టెస్ట్ కింద ఉంటుంది. ఆ టెస్ట్లకి ఆన్సర్ మీరు కామెంట్ ద్వారా తెలియజేయండి. ఫస్ట్ క్వశ్చన్, స్వదేశీ రాకెట్లను తయారు చేసిన భారతదేశంలో రెండవ ప్రైవేట్ కంపెనీ ఏది? ఈ రెండవ ప్రైవేట్ కంపెనీతో పాటు మొదటి ప్రైవేట్ కంపెనీ ఏదన్నది కామెంట్ ద్వారా తెలియజేయండి. సెకండ్ క్వశ్చన్, ఏ దేశ వైద్యులు మొదటిసారిగా పంది కిడ్నీని మానవునికి విజయవంతంగా అమర్చారు? ఇది కూడా వెరీ వెరీ ఇంపార్టెంట్ క్వశ్చన్ అండి. వీటికి ఆన్సర్ మీరు కామెంట్ ద్వారా తెలియజేయండి. ఫ్రెండ్స్, ఇప్పటిదాకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. అండ్ వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, ఇవన్నీ మీకు ఫ్రీయే కానీ మాకు చాలా హెల్ప్ అవుతుంది. Thank you. జై హింద్.